హలో
హలో రే ప్రశాంత్, ఎక్కడున్నావురా?
హరీష్, వచ్చినావా? ఇక్కడ తోవలనే ఉన్నదా, కనబడుతుంది.
సరే వస్తున్నా. ఏమ్రా ప్రశాంత్,
అయ్యో ఏం సంగతిరా, ఇంత మంచిగా మా ఎప్పుడు వచ్చినావు?
మామ అంత మంచిదేనా?
ఇంకా
ఇప్పుడు వచ్చినా అంటే నీకు తెలియవా ఎక్కడుంటున్నావు?
ఏడుంటున్నావు?
ఇంకా ఎట్లున్నా ఊరు మరి?
ఇంకా ఏం సంగతులు? ఊరికేమైందిరా, జోరుంది.
ఈయనే ఉంటానా అయితే?
ఈయనే ఉంటున్నా.
ఇంకా ఎట్లా నడుతుంది బిజినెస్?
ఈ బిజినెస్ ఏం లేదు, వ్యవసాయమే. బిజినెస్ ఎప్పుడో బంద్ చేసిన మొత్తం.
అవ్వా వ్యవసాయం ఎట్లా ఎత్తున్నావురా నువ్వు అసలు?
చెయ్యాలి, ఏం చేస్తాంరా, తప్పుద్దా?
నాకు కొడుకు పెళ్ళైందటగా.
అవు మొన్ననే అయింది. ఎటు పోయినావురా చెల్లె?
అన్న పనికి పోయి వస్తాననే.
సరే సరే పో.
అన్న బాపు ఒకసారి రమ్మన్నాడు, ఒకసారి వచ్చిపోయే.
సరే కొద్దిగా వచ్చి కలుతా అని చెప్పు బాబు.
రే ఎవర్రా అమ్మాయి?
మా చెల్లెరా,
నాకు తెలియకుండా నీకెక్కడరా చెల్లి?
నీకు ఎదలేదు కారా, మా చిన్న బిడ్డ.
అవునా, ఏం చేస్తారా?
ఏం లేదురా, ఖాళీ, దానికి ఆచారం మంచిగా లేదు, ఇంటికాడనే ఉంటుంది.
పెళ్ళైందారా?
నీకు అవన్నీ నీకెందుకురా, వచ్చిన పని చూసుకొని పోయేదానికి.
ఏ చెప్పరా.
అయిందిరా, దానికి ఆచారం మంచిగా లేదు, లగ్గం అయింది, ఇడుపుగా అయింది, ఇంటికి ఉంటుంది ఇప్పుడు.
అవునా, అరే నేను చేసుకుంటారా అమ్మాయిని పెళ్ళి చేసుకుంటా.
ఏం మాట్లాడుతున్నారు ఎవరు? రెండో సంబంధం రా, నువ్వేం చేసుకుంటావురా?
అరే
వీటికి దాని జీవితం నాశనం అయింది.
ఒక మాట చెప్తాను రా, నాకెవరున్నారా నువ్వు తప్ప? ఎట్లాగో నాకు అమ్మాయిలు దొరుకుతలేరు, అమ్మాయిని చేసుకుంటా, మాట్లాడరా ప్లీజ్. పోరా.
అరే నీకు ఈ ఆలోచన వచ్చడే గొప్ప విషయం రా. అది ఒప్పుకుంటానైతే నమ్మకం నాకు లేదు. ఇప్పటికీ జీవితంలో బాగా దెబ్బలు తినింది. నేను ఒప్పిస్తా, ఇంతటి మాట్లాడతా, అది ఒప్పుకుంటే దానంత అదృష్టవంతురాలు ఇంకోటి లేదు. నేను మాట్లాడి ఒప్పిస్తా.
సరేరా.
సరే.
ఏందే బాపు ఎప్పుడు పనేనా? తిన్నావా లేదా? దా తిందాం దా. ఎప్పుడు పని పని దా.
నువ్వు అమ్మ పో, నేను వస్తున్నా పో. నువ్వైతే కాళ్ళు కడుక్కోపో.
ఇప్పుడు ఈ మనిషి ఇంతే, ఊకే పని పని పని, చెప్తే వినడు.
ఏంది బాబు రమ్మన్నవాట?
రా కుక్కో కుక్కో. ఏందిరా అప్పుడప్పుడు వచ్చిపోతే ఏందిరా, ఇంట్లో ఒక్కనున్న మనసు పడతలేదు. చెల్లె అద్దంటే పనిపోతుందిరా, ఇంట్లో ఒక్కనుండి మనసు పడతలేదు. అప్పుడు వచ్చిపోతే బాగుంటుండే కదా.
అవునే బాబు, చెల్లె సంగతి ఏంది, అట్నే ఉంచుతురా? ఏం ఆలోచించు లేదా?
అది
ఎన్ని రోజులు ఉంటుంది?
చెప్పినట్టు ఇంటలేదు కదరా.
ఎందుకు బాబు? ఇప్పుడు మీరు ఉన్న రోజులు ఏం కాదు, తర్వాత దాని పరిస్థితి ఏంది అది ఆలోచించద్దా మనం? మనమే నచ్చ చెప్పాలనే బాబు, మనం చెప్పకపోతే వాళ్ళు చెప్తారు. గతం తాగుకుంటే ఏమన్నా వస్తుందా బాబు?
మన ఇంటికి ఎవరు వస్తారా?
బాబు నాకు తెలిసిన సంబంధం ఉన్నది, పిల్లవాడు మంచోడు, అవసరమైతే నేనే మధ్యలో ఉంటా, పిల్లవానికి వెనక ముందు ఎవరు లేరు. మొన్నటిదాకా దుబాయ్ వేయండు, మొన్ననే వచ్చిండు, నేను మాట్లాడతా.
దాని పెళ్ళి ఆలోచన లేదురా.
ఎందుకు ఉండదే బాబు, నచ్చ చెప్దాం పా మనమే,
అది విన్నది కదరా.
నచ్చ చెప్దాం పా బాబు, నచ్చ చెప్పి మాట్లాడదాం పా. ఎందుకు వినది?
దానికి చేసుకున్నోడు మంచిగా చూసుకుంటే ఇంత కష్టం వచ్చునా? దాని పెళ్లి మీద లోకే లేదురా.
ఇప్పుడు ఇక గతం తాగుకుంటే ఏమవుతుంది, మట్టి వస్తుంది బాబు.
కానీ అది చెప్పినట్టు ఇంటలేదు కదరా.
నచ్చ చెప్దాం బాబు, మనం నచ్చ చెప్పి చేద్దాం
సరే
పా, చేద్దాం, నచ్చ చెప్దాం. రాని చెల్లె రాని మాట్లాడదాం.
అన్న రండి తిందాం రండి.
తిండం తీయమ్మా, అన్న ఏదో ముచ్చట చెప్తా అన్నాడు అందుకే.
అబ్బా మీ ముచ్చట ఇప్పుడు ఓడుస్తుందా? రండి తిందాం, తిన్నాక మాట్లాడుకుందాం.
ఆగ్రా చెల్లె, నీతోటే మాట్లాడదామని వచ్చిన. అసలు ఏం ఆలోచించు, జీవితం గురించి ఏం ఆలోచిస్తావు?
ఇంకేం ఆలోచన అన్నా, అయిపోయింది నా జీవితం, ఎప్పుడో అయిపోయింది.
గతాన్ని తలుసుకుంటే ఏమవుతుందిరా, ఆలోచించాలి కదా.
లేదన్నా ఇంకా నరకంలోకి పోదలుచుకోలేదు.
అవే ఆలోచించుకుంటుంటే ఎట్లా రా చెల్లె చెప్పు?
ఏమో అన్నా నాకేం అర్థమవుతలేదు. నాన్న ఉన్నన్ని రోజులు నాన్నని మంచిగా చూసుకుంటే చాలు.
అట్లా రా చెల్లె, ఇప్పుడు బాపు ఉన్న రోజులు ఏం కాదు, తర్వాత పరిస్థితి ఏంది ఆలోచించినవా? నాకు తెలిసిన సంబంధం ఉంది చెల్లె, నేను మాట్లాడతా. నీ జీవితం మీద నాకు పట్టిలేదా? నీ గురించి ఆలోచించే మాట్లాడతాను, నీ జీవితాన్ని నాది గ్యారంటీ.
బిడ్డ భగవంతుడు అవకాశం ఒక్కసారి ఇస్తారా? అన్న చెప్పినట్టు జరిగింది.
మళ్ళీ మళ్ళీ రాదీస్తుంటే అవకాశాలు.
నాన్న, ఈ జీవితం మీద ఎప్పుడూ ఆశలు వదులుకున్నా.
చిన్న వయసులోనే అన్నీ చూసిన బిడ్డ, ఇకనైనా ఏదైనా తోవ దొరుకుతుంది కావచ్చు.
నాన్న, ఈ జీవితం మీద ఏనాడో ఆశలు వదులుకున్నా, కానీ మీరు ఇంతగానం చెప్తున్నారు కాబట్టి నాకు కొంచెం నమ్మకం కలుగుతుంది. సరే, మీ ఇష్టం.
మంచిది బిడ్డ, ఈ కార్యక్రమం కూడా నువ్వే చూసుకోరా.
నేను చూసుకుంటా బాబు, నీకెందుకు బాధ? అన్ని ముంగట చూసుకో, ముంగట నేను చూసుకుంటా.
సరే సరే, ఓకే.
వేరే ఉండాలి మొత్తం మొత్తం.
ఏ నాకు నవ్వుతా వేసే అబ్బా దండేసి.
ఏ చిల్ బ్రో, ఏ ఏ అబ్బా, మామిడికి పెళ్ళయింది, మామిడికి పెళ్ళయింది. Bro, congratulations, congratulations, congratulations.
Thank you. నీకే ఉంటుంది తర్వాత.
Super done.
Thank you మామయ్య. అరే మామా, ఇగో తీసుకోపోండి, దావా చేసుకోపోండి, వస్తున్నా.
ఎంజాయ్ మామ.
Thank you, thank you.
Beer బీర్ తెస్తాను.
thank you మామ. అని కూడా పిలుచుకురా.
ఓకే బ్రో, బండి.
రైట్ మామ.
అరే అనిల్, కానీ ఎంతసేపు రా, ఎంతసేపు కూర్చున్నారు ఈడ?
పోయి మామ, పోయి మందు పోయి.
ఏ ఆగరా, మన హరీష్ రాని, హరీష్ వచ్చిన
అత్తర్రా మా అంతసేపు మనం ఒక పెగ్గేద్దాం. హరీష్ పెళ్ళి మన లొల్లిరా.
సరే మామ,
కూర్చోాలి మరి. పోయి పోయి నువ్వు మందు పోయి.
పోయిరా మామ, పోయి.
పోయి మందు పోయి.
పోయి నువ్వు.
నేనే పోయాలా?
పోయి మామ, కొద్దిగా చూసిపోయిరా పెగ్గ. ఏం పెగ్గురా పోసుడు, చూసుకుంటా పోయి.
తక్కువ.
ఏ మామ, ఇవాళ తాగాల మనం.
కొంచెం తక్కువేరా.
ఓకే మామ, చేస్.
చేస్.
అబ్బా, గట్టిగా ఉంది.
చంపినరా మామ, నీళ్ళు పోయమంటే నీళ్ళు పోయకపోతే ఛీ.
అనిల్, హరీష్ ఫోన్ చేయి, తొందర రమ్మని చెప్పు.
చేస్తున్నా చేస్తున్నా.
చేయి, తొందర చేయి, ఫోన్ చేయి.
ఏమైరా మామ, రా తాగుదాం, మందు తాగుదాం రా, మస్తు లేట్ అవుతుంది. రా మామ. అవును సునీల్, ఇదేం పద్ధతే? మనం పైనుంచి కింద చేస్తుండే నాకు అర్థం కాదు.
అవురా, ఆడ వస్తుండు, హరీష్ వస్తుండు, ఆగు.
అరే సారీరా, లేట్ అయింది.
వచ్చేసారా? మీరు కరెక్ట్ టైంకి వచ్చేస్తారండి బాబు.
పోయి పోయి
పోయి పోయి తాగు మామ, నీకోసం వెయిటింగ్.
కొంచెం కొంచెం లేరా మెల్ల మా మెల్ల
మామ మెల్లదా
తాగు ఇయ్యాలని లగ్గం రోజు ఇయ్యాల ఇట్లానే
ఇలా మామ ఫుల్ ఎంజాయ్ చేసుడే మనం,
ఎంజాయ్ మరి వేరే ఉండాలి,
ఫుల్
వేరే ఉంటుంది ఇవాళ,
వేరే మొత్తం.
మాది పెళ్ళి అంటే ఎట్లా ఉండాలి?
పా
తగ్గేదే లేదు ఇవాళ.
లేదు
మామ
మీరు కూడా రావురా.
మేము తాగుతాం, మేము ఇగో చూసినావు కదా మరి అయిపోయింది, నువ్వు తాగు ఎంజాయ్.
అమ్మది అయిపోయి మామ పెళ్ళి లేట్ చేసుకున్నా లేటెస్ట్ చేసుకున్నాం మామ, ఫుల్ హ్యాపీ ఇవాళ ఎంజాయ్ చేసుడే.
రా. వీడు చాలా గ్రేట్ రా, గ్రేట్ రా. పెళ్ళైన అమ్మాయిని పెళ్లి చేసుకొని మంచి లైఫ్ ఇచ్చిండ్రు అమ్మాయికి అయితే.
నిజంగా దేవుడు
గ్రేట్ రా.
వానికి ఏంది మామ, మంచి అమ్మాయిని పెట్టిండు, పెళ్ళైన అమ్మాయిని పెట్టిండు. మన బ్యాచ్లా మనోడు గ్రేట్ తెలుసా.
అవురా నిజం రా.
నిజంగా మామ. అయినా నువ్వు గ్రేట్ మామ, నిన్ను చూసి మేము గర్వపడాలి
మరి ఎన్ని రోజులు ఆగమంటావురా? ఇప్పటికే 30 ఏళ్ళు దాటినాయి. అన్ని ఉన్నోనికే పిల్ల దొరుకుతలేదంటే నాకేవడితాడరా?
నిజంగా మామ.
అయినా నేను ఆలోచించే చేసుకున్నా తీరా.
ఎంతైనా నిజంగా గ్రేట్ మామ.
మందా మామ, నువ్వు మందావు
అరే అనిల్ కొంచెం తక్కువ మంది ఇవాళ ఫస్ట్ నైట్ కదరా.
తాగని మామ, తాగని. ఫస్ట్ నైట్ ఈయనకే కానీ వాళ్ళ ఆవిడకి కాదుగా, మస్తు ఎక్స్పీరియన్స్ పర్సన్ కదా, మనోడు చూసుకుంటుంది. నీకు ఏం బాధ చెప్పు నాకు.
అరే ఏం మాట్లాడుతున్నారు నువ్వు అసలు? ఆడికి మంది ఎక్కువ అవుతుంది దానికి ఇలా ఫస్ట్ నైట్ పోనీ.
తాగు మామ తాగు, నువ్వు ఎంత తాగినా వదిన చూసుకుంటుంది, మోస్ట్ ఎక్స్పీరియన్స్ పర్సన్ మామ. తాగు నువ్వు తాగు. నీ లగ్గమైన నన్ను ఎట్లా చేసుకున్నాడు రా? మన బ్యాచ్ అయితే ఎవడు చేసుకోడు. నాకు షీమ్ అనిపిస్తుంది. షట్. ఈ లగ్గమైన దాన్ని ఎట్లా చేసుకున్నాడు రా? ఈ లగ్గమైన దాన్ని ఎట్లా చేసుకున్నాడు రా? ఈ లగ్గమైన దాన్ని ఎట్లా చేసుకున్నాడు రా?
ఊహించని మలుపు నీ వల్ల నా జీవితంలో జరిగింది. ప్రాణం ఉన్నంత వరకు నీతో ఇలాగే ఉంటా.
ఏమైంది మమత? దా కూర్చో, నీతో కాస్త మాట్లాడాలి. ఒకటి చెప్పు, నిజంగా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా?
అయ్యో ఏంటండి అలా మాట్లాడుతున్నారు? మీరు దొరకడం నాకు గొప్ప వరం. మీ మంచితనం నాకు జీవితాన్ని ఇచ్చింది.
అవును, నేను దేవుణ్ణే వరం ఇచ్చిన, కానీ నేనే నా గురించి ఆలోచించుకోలేదు.
ఏమైందండి ఇలా మాట్లాడుతున్నారు?
పైన దావత్ జరిగింది కదా, ఫ్రెండ్స్ అంటున్నారు ఈరోజు నీకు ఫస్ట్ నైటే కానీ మీ ఆవిడ కాదు కదా అని.
నా జీవితం మారిందనుకున్నా, కానీ ఆ సంతోషం కాసేపైనా లేనట్టుంది.
అసలు నువ్వు చాలా అందంగా ఉంటావు తెలుసా. అయినా నీకు డైవర్స్ ఎందుకని చెప్పవా ప్లీజ్?
అంతా నా తలరాత అండి. అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకు? మర్చిపోయినవన్నీ ఎందుకు గుర్తు చేస్తున్నారు? ఇప్పుడు మీకు ఏం కావాలి?
అలా ఏం లేదే, పైన ఫ్రెండ్స్ అందరు అడిగితే నేను నిన్ను అడిగినా. సరే కానీ నీ ఫస్ట్ నైట్ ఎక్స్పీరియన్స్ చెప్పు.
ఏంటండి అలా మాట్లాడుతున్నారు? మీకు అన్నీ తెలిసే కదా మీరు నన్ను పెళ్లి చేసుకుంది.
అయ్యో ఫీల్ అయినావా? సారీ సారీ సారీ, ఏదో ఊరికే అన్నానులే. సరే, ఫస్ట్ నైట్ రోజు ఏ కలర్ శారీ కట్టుకున్నావో చెప్తావా?
ఏంటండి, ఏంటి మీరు మాట్లాడేది?
అంటే నీకు తెలుసు కదా ఆ రోజు ఏ శారీ కట్టుకుంటే మూడొస్తుందో మొగాడికని, అందుకే అడిగా.
ఇక చాలండి, ఎందుకు నన్ను మాటలతో చంపుతున్నారు?
హే, నేనా నిన్ను చంపుతున్నానా? కొన్ని తెలుసుకుంటేనే కదా ఇష్టాయిష్టాలు తెలిసేది. నేను నీతో ఎలా ఉండాలో నువ్వు నాతో ఎలా ఉండాలో తెలిసేది.
ఆడదానికి ఇష్టాయిష్టాలు ఉండయండి. భర్తే సర్వస్వం అనుకొని భర్త ఇష్టాలే తన ఇష్టాలుగా భావిస్తుందండి.
అయ్యో అవునా? సరే సరే కూర్చో. మన ఇద్దరం అలా ఉండకూడదు కానీ నీ ఇష్టాలను నేను గౌరవిస్తా, నా ఇష్టాలను నువ్వు గౌరవించు.
అమ్మయ్య, వీడు మంచోడు, నేనే అపార్థం చేసుకున్నా.
ఏమైంది ఇంకా అలానే ఉన్నావు? మూడు మార్చండి శ్రీమతి గారు.
క్షమించండి, నేను మిమ్మల్ని అపార్థం చేసుకున్నా. మీరు చాలా మంచివారు.
అమ్మయ్యా, ఇప్పటికీ నన్ను అర్థం చేసుకున్నావు. ఇగో ఈ స్వీట్ తిను. ఈ స్వీట్ లాగే మన జీవితం కూడా తీయగా మారిపోవాలి. తిను. అవునే కానీ ఫస్ట్ నైట్ రోజు ఎలాంటి స్వీట్ తిన్నావు? ఎలాంటి స్వీట్ ముచ్చట్లు రుచి చూసావు?
నా జీవితం చిరిగిపోయిన పుస్తకం లాంటిది. ఎందుకు దాన్ని మళ్ళీ అతికించి చదవాలని చూస్తున్నారు? ఎందుకు నన్ను ఇంత బాధ పెడుతున్నారండి?
అయ్యో మమత, ఏడుస్తున్నావా? అలా కాదురా, భార్యాభర్తల మధ్య ఏ రహస్యాలు ఉండకూడదని పెద్దలు చెప్పారు కదా, అందుకే అడిగినారా. సారీ, ఓకేనా?
తిను.
నాకొద్దు. మీకన్నీ ముందే చెప్పాను కదండి, మీకు తెలిసే కదా నన్ను పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు ఎందుకు సూదులు లాంటి మాటలతో నన్ను చంపుతున్నారు?
అయ్యో పిచ్చిదానా, నా మాటలకు బాధపడుతున్నావా? నువ్వు ఇంత సెన్సిటివా? నాలాంటోని నువ్వు గ్లూకోజ్ తాగి గూగుల్ అంతా వెతికినా నాలాంటోడు దొరకడు.
ఎందుకండి మీ మనసులో ఏముంది? నా మీద అనుమానమా, లేక రెండో పెళ్ళని చులకన భావమా?
ఏది కాదే, నువ్వే అన్ని తప్పు తప్పుగా ఊహించుకుంటున్నావు. ఏం మాట్లాడాలో తెలియక ఏదేదో మాట్లాడుతున్నా. సారీరా, దీనికే బాధపడుతున్నావా?
ఏంటండి ఇలా ఎవరైనా అడుగుతారా? అయినా ఈ పెళ్ళి, ఈ జీవితం మీదనే నాకు విరక్తి పుట్టింది. ఏదో మా నాన్న మా అన్నయ్య పెళ్ళి చేసుకోమని బలవంతం పెడితేనే పెళ్ళి చేసుకున్నా.
అంటే నువ్వు నన్ను ఇష్టపడి పెళ్ళి చేసుకోలేదా?
అయ్యో, మిమ్మల్ని చూశాకే నాకు జీవితం మీద ఆశ పుట్టిందండి.
ఓహ్ thanks రా, నువ్వు ఎక్కడ అపార్థం చేసుకుంటావు అని భయపడ్డా నేను. సరే అవన్నీ పోనీ కానీ, అయ్యో ఏంటివి ఇన్నిగానే మచ్చలు ఉన్నాయేంటి?
ఇవ్వా నా బతుకుపై పడ్డ మచ్చలండి. నా మొదటి భర్త ఆనందాలు, వాడు సిగరెట్తో కాల్చిన గుర్తులు. అందుకే జీవితం అంటే విరక్తి పుడుతుంది.
అవునా, వాడు అంత సాడిస్టా? లేకపోతే నువ్వు వచ్చిన తర్వాతనే సాడిస్ట్ అయ్యాడా?
నా జీవితం ఎప్పటికీ మారదు, మారేలా లేదు. వీడు అందరిలాంటి వాడే. మీకేంటండి, మీరు మొగాళ్ళు, మీరు ఎన్నన్నా మాట్లాడతారు, ఏమైనా చేస్తారు. మీరు మంచివారు కాకుండా మాకే బాధ, మాకు మేము లొంగిపోయినా మాకే బాధ. ఆడపుట్టుకండి, పురాణాల్లో ఆడదానికి కూడా కన్నీళ్ళే మిగిలాయి. ఈ కలియుగం అంటావా? మీలాంటి వాళ్ళ చేతుల్లో పడ్డ నాలాంటి బతుకు ఎప్పుడూ తెగిన గాలిపటమేనండి, ఎప్పుడూ తెగిన గాలిపటమే.
మమతా ఎక్కడికి?
తెల్లారిందండి, నా బతుకు లాగానే, నా బతుకు లాగానే.